నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈ రోజు తేదీ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు. ముందుగా బ్యాడిగి కర్ణాటక సమాచారం. ఈరోజు కొత్త రాకలు ఒక లక్ష ఇరవై ఐదు వేల బస్తాలు. ఇప్పుడు ఖమ్మం మార్కెట్ సమాచారం. ఈరోజు సాధారణ సమ్మె కారణంగా మార్కెట్ మూసివేయబడింది. ఇప్పుడు గుంటూరు_మిర్చి_మార్కెట్ కొత్త రాకలు. ఈరోజు కొత్త రాకలు ఎనభై వేలు నుండి ఎనభై ఐదు వేలు బస్తాలు. తేజ పదహారు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు పద్దెనిమిది వేల ఆరు వందలు నుండి పద్దెనిమిది వేల ఏడు వందలు. మోస్ట్లీ పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేల రెండు వందలు. టూ జీరో ఫోర్ త్రీ ముప్పై నాలుగు వేలు నుండి ముప్పై ఎనిమిది వేలు. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై ఒక వేలు నుండి ఇరవై నాలుగు వేలు. డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు నుండి ఇరవై ఐదు వేలు. Syngenta Byadgi five five three one ఇరవై వేలు నుండి ఇరవై నాలుగు వేలు. డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు నుండి ఇరవై ఐదు వేలు. డీడీ ఇరవై నాలుగు వేలు నుండి ఇరవై ఆరు వేలు. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు ఇరవై ఆరు వేల ఐదు వందలు నుండి ఇరవై ఏడు వేలు. త్రీ ఫోర్ వన్ దేశవాళీ ఇరవై రెండు వేలు నుండి ఇరవై ఐదు వేలు. హెవీ డీలక్స్ ఇరవై ఐదు వేల ఐదు వందలు. భద్రాచలం త్రీ ఫోర్ వన్ ఇరవై ఒక వేలు నుండి ఇరవై నాలుగు వేలు. హెవీ డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ ఇరవై ఒక వేలు నుండి ఇరవై మూడు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేరా ఇరవై వేలు నుండి ఇరవై మూడు వేలు. డీలక్స్ ఇరవై మూడు వేల ఐదు వందలు నుండి ఇరవై నాలుగు వేలు. Three thirty four super ten పంతొమ్మిది వేలు నుండి ఇరవై మూడు వేలు. ఆర్మూర్ పదహారు వేల ఐదు వందలు నుండి పద్దెనిమిది వేలు. రోమి పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేలు. షార్క్ అండ్ షార్ప్ పదహారు వేలు నుండి పదిహేడు వేలు. డీలక్స్ పదిహేడు వేల రెండు వందలు నుండి పదిహేడు వేల ఐదు వందలు. క్లాసిక్ పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ పంతొమ్మిది వేలు. బంగారం పద్దెనిమిది వేలు నుండి ఇరవై ఒక వేల ఐదు వందలు. బుల్లెట్ పంతొమ్మిది వేలు నుండి ఇరవై రెండు వేలు. డీలక్స్ ఇరవై రెండు వేల ఐదు వందలు నుండి ఇరవై మూడు వేలు. పసుపు మిర్చి ఇరవై ఐదు వేలు నుండి ముప్పై వేలు. తేజా ఫట్కి పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు. ఫట్కి తొమ్మిది వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. సీడ్ ఫట్కి పదమూడు వేలు నుండి పదహారు వేలు. గుంటూరు_మిర్చి_మార్కెట్ ఏసీ రాకలు. ఈరోజు ఏసీ రాకలు సుమారు నలభై వేలు బస్తాలు. తేజ పదిహేను వేల ఐదు వందలు నుండి పదిహేడు వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై వేలు నుండి ఇరవై నాలుగు వేలు. సింజెంటా బ్యాడిగి క్వాలిటీ లేదు. టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి ఇరవై ఐదు వేలు నుండి ముప్పై ఒక వేలు నుండి ముప్పై రెండు వేలు.
నెంబర్ ఫైవ్ ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు. డీలక్స్ ఇరవై మూడు వేలు. Three thirty four super ten పంతొమ్మిది వేలు నుండి ఇరవై రెండు వేలు. ఆర్మూర్ పదహారు వేల ఐదు వందలు నుండి పదిహేడు వేల ఐదు వందలు. బంగారం క్వాలిటీ లేదు. రోమి పదహారు వేలు నుండి పదిహేడు వేల ఐదు వందలు. క్లాసిక్ పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. తేజ ఫట్కి పదివేలు నుండి పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. ఫట్కి తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు. మొత్తంగా మార్కెట్ స్థిరంగా ఉంది. క్వాలిటీ ఆధారంగా వ్యాపారం కొనసాగుతోంది. కొన్ని వెరైటీల్లో క్వాలిటీ బలహీనంగా ఉంది. డీలక్స్ క్వాలిటీ మార్కెట్ స్థిరంగా ఉంది. పాలా క్వాలిటీలో అమ్మకాలు మందగంగా ఉన్నాయి.